మనం ఎవరి దగ్గర నుంచైనా ఏదైనా వస్తువు బదులు తీసుకోవడం కానీ ఉచితంగా తీసుకోవడం కానీ అస్సలు మంచిది కాదు. ఆ వస్తువులు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. పాలు అనేవి ఉచితంగా తీసుకోకూడదు, మనము ఉచితంగా ఇవ్వకూడదు. ఖచ్చితంగా డబ్బులు అనేవి తీసుకుని మనం పాలు ఇవ్వాలి. పాలు అనేది ఉచితంగా తీసుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే రుణాలు అనేవి పెరుగుతాయి. అలాగే మన ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండదు, సమస్యలు అనేవి పెరుగుతాయి. మన ఇంట్లో వాడే చీపురును కూడా మనం దానం చేయకూడదు. చీపురును అనేది ఉచితంగా తీసుకోకూడదు. ఒకరు ఉపయోగించిన దుస్తులను మరొకరు వేసుకోకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం నూనె కూడా మనం ఉచితంగా ఇవ్వకూడదు, అలాగే ఉచితంగా తీసుకోకూడదు. దీనివల్ల ఇద్దరి మధ్య వివాద విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఇలాగ కొంతమంది జీవితంలో తెలియక కొన్ని కొన్ని ఎలా ఉచితంగా తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల అనేక సమస్యలు అనేవి మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇనుముతో తయారు చేసిన వస్తువులు, ఐరన్ వస్తువులు కూడా ఉచితంగా తీసుకోకూడదు. ఖచ్చితంగా డబ్బు చెల్లించే మనం ఎవరి దగ్గర నుంచైనా తీసుకోవాలి, మనం ఎవరికైనా ఇవ్వాలి. ఒకవేళ అలా ఇవ్వనట్లయితే కుటుంబం మధ్య సంబంధాలు అనేవి చాలా దెబ్బతింటాయి. సూది లాంటి, చాకు లాంటి వస్తువులను కూడా మనం ఉచితంగా తీసుకోకూడదు. ఇవి కూడా మనం ఖచ్చితంగా డబ్బులు చెల్లించే తీసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోలు ముందుకైతే మీకు చేరుతాయి. మీ సలహాలు సూచనలు అయితే కామెంట్ బాక్స్లో తెలియపరచండి.